అమ్మా నాన్నని బాధ పెట్టుకుంటా బతుకుతున్నావు అని అంటే నువ్వు ఉంటే ఎంత, పోతే ఎంత వాళ్ళకి. చేయి, నీకు చేతనైన పని ఏదైనా చేయి, చేయి, వారికి అండగా ఉండు, నేనున్నా అని వాళ్ళకు ధైర్యం కల్పించు. కుటుంబానికి నువ్వు ఉన్నా అనే ధైర్యం తల్లిదండ్రుల్లో కలగాలి, అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు. అందరికీ నమస్కారం. నేను Bandari Kiran BK. Welcome to my channel BK voice, a common man thoughts. ప్రతి తల్లిదండ్రులు కూడా తన కొడుకుని ఎంతో గొప్పగా చదివించాలని ప్రతి తల్లిదండ్రుల కోరిక ఉంటుంది. అట్లాగే వాళ్ళ పిల్లల్ని కూడా చాలా కష్టపడి చదివిస్తా అంటారు. వాళ్ళు చదివించేటప్పుడు కూడా చిన్న స్కూళ్ళల్లో చదివించారు, పక్కనోళ్ళు చూసి పెద్ద పెద్ద బళ్ళల్లో చదివిస్తా అంటారు. నా కొడుకు మంచి చదవాలి, నా మంచి ఉద్యోగం చేయాలి, మంచిగా పైకి రావాలని పెద్ద పెద్ద బళ్ళల్లో వాళ్ళకు స్తోమత ఉన్నా లేకున్నా కూడా వాళ్ళు నా కొడుకు ప్రయోజకుడు అయితే మన కుటుంబం బాగుంటుంది కదా అనే ఆలోచనతోనే వాళ్ళు గవర్నమెంట్ బళ్ళల్లో కూడా పంపించారు. కొంతమంది అయితే వాళ్ళకు చేతన అవుతుందా కాదా అనే చూడరు, ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తారు, కొడుకులు మంచిగా చదవాలని, వాళ్ళు ఒక బాగుపడితే మన కుటుంబం బాగుపడుతుంది అనే ఒక్క ఆ దాని మీదనే వాళ్ళకు డిపెండ్ అయి ఉంటారు తప్ప వాళ్ళకు కొడుకుల మీద వేరే ఎలాంటి ఆలోచనలు ఉండయి. తన కొడుకు ప్రయోజకుడు అయితే తన కుటుంబం బాగుంటుంది, వాడి ఇంట్లో అందరినీ మంచిగా చూసుకుంటాడనే ఆశ తప్ప వేరే ఒకటి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు. కానీ ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారో తెలుసా, చదువు అయిపోగానే కాలేజీ తిరుగుతారు, ఏమైందన్న ఏం చెప్తలేవు అని అంటే, అరే నేను ఈ జాబ్ చేద్దాం అనుకున్నారా, అవి నోటిఫికేషన్స్ పడతలేవు, ఆ పడ్డప్పుడు చేస్తుంది. అరే పడ్డప్పుడు చేస్తే చేతు, అప్పటిదాకా మరి చదువుకుంటానంటూ ఉండలేవు, ఖాళీగా రోడ్ల మీద ఎందుకు తిరుగుతాను? అమ్మ నాన్నకు ఓ ఆశ ఉంటుంది, నా కొడుకు చదువుకున్నాడని 10 మందికి చెప్పుకున్నప్పుడు నువ్వు రోడ్ల మీద తిరుగుతా అంటే వాళ్ళు నీతో చెప్పుకోలేరు ఆ బాధని. నీకు అదే ఖచ్చితంగా నువ్వు గవర్నమెంట్ జాబే సంపాదించా అని అనుకున్నప్పుడు దాని మీద ఫోకస్ పెట్టు, రోడ్ల మీద ఎందుకు తిరుగుతాను, వాళ్ళకి భారంగా ఎందుకు బతుకుతాను? ఎవరికైనా ఆశ ఉంటే తల్లిదండ్రులకు కొడుకు చేతికి వస్తే ఏదో పైసలు సంపాదించి కుటుంబం బాగుపడతాయనే ఆశ ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది. అంతేగాని నువ్వు రోడ్ల మీద ఇంకో నలుగురు ఐదుగురు వేస్ట్ గాళ్ళని వేసుకొని రోడ్ల మీద తిరుగుతా అంటే చెడు అలవాట్లు నీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ఉంటాయి కదా. ఆఖరికి సెల్ రీఛార్జ్ కూడా అబ్బాయి అని అడుక్కున్న పరిస్థితికి వచ్చిన వాళ్ళు నువ్వు గంతగానో చదువుకునే లాభం? నీ గవర్నమెంట్ జాబే చేస్తా అనుకున్నట్టు కష్టపడి చదువు, ఇన్స్టిట్యూట్లలో కోచింగ్ తీసుకో, నీకు ఇంట్రెస్ట్ పెట్టి బుక్స్ మీదనే ఉంటే ఆ తల్లిదండ్రులు కూడా అనుకుంటారు, అరే నా కొడుకు ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు, చదువుకుంటాడు, వీడు ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతాడని అనుకోండి. కానీ కుటుంబ పరిస్థితి కూడా మీరు ఆలోచించండి. ఒక్కసారి మీరు చదువు అయిపోయిన తర్వాత ఏ ఒక్కడు కూడా ఖాళీగా తిరగద్దు. ఖాళీగా తిరిగితే ఏం లాభం?
అరే అది చిన్నదైనా పెద్దదైనా మీకు చేతనైన పని చేయాలి, చేతనైన పని చేసి కుటుంబానికి అండగా ఉండుల్లి. నాకు ఈ జాబ్ అత్తనే చేస్తా, ఇది నేను చదువుకున్న జాబ్కు ఎలిజిబుల్ కాదు అనుడు బంద్ చేయండి. ఎవడిస్తాడు నీకు పైసలు? ఎవడిస్తాడు? మీ తల్లిదండ్రులకు పైసలు ఎవడిస్తాడు? నువ్వు సంపాదించకుండా ఇంకెవడిస్తాడు? ఎన్ని రోజులు కూర్చుండి తింటావు నువ్వు ఇట్లా? మారవా? ఇప్పుడు వేరేటోడు ఎక్కడో పని చేసుకుంటూ ఉంటా అంటాడు, వాని దగ్గర పోయి కూర్చుండి బాతకనాలు పెడతా అంటావు, సిగ్గు అనిపించదా నీకు? వాడు వాని పని వాడు చేసుకుంటా అంటాడు, నువ్వు పోయి అంత ముచ్చట పెడతా అంటావు. మారుల్లి. ఇది నేను ఏదో గొప్ప అని చెప్తలేను, కానీ ప్రతి తల్లిదండ్రులకు ఆశలు కోరికలు అనేటివి ఉంటాయి. అలా ఉన్నప్పుడు మీరు కూడా మీ కుటుంబ పరిస్థితిని ఆలోచించి ఉత్త ఖాళీగా తిరిగే బదులు అరే మీరు డిగ్రీ ఏదో ఒకటి చేసినా గుమాస్తా పనియో లేకుంటే చిన్నదా పెద్ద అని చూడకుండా మీకు ఒక్కసారి ఒక ఉద్యోగంలోనో దేనిలోనో ఒక దాంట్లో జాయిన్ అయ్యి మీరు డబ్బు సంపాదించడానికి మొదలుపెట్టిన తర్వాత మీరు ఎట్లా పైకి వద్దాం అనేది ఆటోమేటిక్. కానీ మీరు పనే మొదలు పెట్టారే. ఇంకా కొంతమంది శాతగానులు ఉంటారు, ఏదైనా పనులు జాయిన్ అవుతారు, అది పూర్తి కనీసం వాడు పూర్తి నెల కూడా చేయడు. అబ్బా ఇక్కడ బాగా కష్టమవుతుంది. అరే కష్టపడకుండా నీకు పైసలు ఉత్త ఎవడిస్తాడు? ఏదైనా కూడా కష్టపడింది ఏది రాదు. ఇప్పుడు నీ తల్లిదండ్రులు కష్టపడే కదా నేను ఇంత పెద్ద చేసిళ్ళు, ఇంత పెద్ద చదువులు చదివించిళ్ళు. అట్లా చదువులు చదివించినందుకన్నా ఉత్త ఖాళీగా రోడ్ల మీద బ్యాచ్ వేసుకుని తిరుగుతుంటే ఏమవుతుంది? కొందరు సోకులకు బైకులు, వానికి ఈఎంఐ కట్టే తెలివే ఉండదు, సెల్లు రీఛార్జ్లకు డబ్బులే ఉండయి. అవ్వయ్యను నాకు బైక్ ఉంటేనే నేను ఉంటా, లేకుంటే ఉండా. ఈ బెదిరించి బతుకుడు ఎందుకు? నీకు ఆ ఈఎంఐ కట్టుకునే స్తోమత లేనప్పుడు నీకు ఆ బైక్ ఎందుకు? కొత్త కొత్త బైకులు ఎందుకు? సెల్ ఫోన్లు ఒక్కొక్క దగ్గర ఐఫోన్లు, వాళ్ళ ఇంట్లో తిందామంటే సరిగా తిండి ఉండదు. తల్లిదండ్రులను కష్టపెట్టకండి. చాతనైన పని నీ చదువుకున్న ప్రతి ఒక్కటి చదువుకున్న చదువుకో ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు నీ చదువు అయిపోతే మాత్రం ఖాళీగా ఏ ఒక్కడు కూడా ఉండదు. ఫోకస్ నువ్వు గ్రూప్ అది ఓన్లీ జాబ్ల మీద ఫోకస్ పెడతాను, దాని మీద కంప్లీట్గా ఫోకస్ చేసి దాని మీదనే ఉండండి. లేదా ఇప్పుడు అది రావడానికి టైం పడుతుంది అనిపించింది, చిన్నదో పెద్దదో ఏదో జాబ్ చేసుకుంటూ కూడా చదువుకోండి. ఇప్పుడు కొందరు అయితే ఊర్లలో రోడ్ల మీద ఉత్తనే తిరుగుతారు. ఏం చేసినావంటే డిగ్రీలు అయిపోయినా పీజీలు, ఏం నౌకర్లు వత్తలేవన్నా అంటే నౌకర్లు రాకుండా ప్రైవేట్ సంస్థలలో పనులు లేవా నీకు? 20,000, 30,000, 50,000 అయితేనే పని చేస్తావా? ఫస్ట్ చిన్నదో పెద్దదో ఓ పనిలో జాయిన్ కాండి, కుటుంబానికి అండగా నిలబడండి, తల్లిదండ్రులకు నేనున్నా అని భరోసాని ఇయ్యండి. తల్లిదండ్రులకు కూడా ఓ కోరిక ఉంటుంది, అరే నేను పోయిన తర్వాత నా కొడుకు నా కుటుంబాన్ని చూసుకుంటాడా చూసుకోలేదా అనే ఓ బాధ ఉంటుంది. అలాంటి బాధ పడుకో ఇప్పుడు తల్లిదండ్రులు బాధ పెట్టుకుంటూ బతుకుతే మీరు ఉంటే ఎంత పోతే ఎంత చెప్పు. చేయి, నీకు చేతనైన పని ఏదో ఒకటి చేయి, వారికి అండగా ఉండు, నేనున్నా అని భరోసా కల్పించు, కుటుంబాన్ని మంచిగా చూసుకో. కానీ ఖాళీగా మాత్రం తిరగకు.
ఏ పనైనా కూడా సిగ్గుపడుతూ పని చేయకండి, చేయండి, తల్లిదండ్రులకు తోడ్పాటు అందించండి. ఉత్తగా ఖాళీ తిరిగితే ఏం రాదు. వాళ్ళు మీతో చెప్పలేరు, అరే నువ్వు పని చేయరా, ఏదైనా చేయరా అని వాళ్ళు చెప్పలేరు. వాళ్ళ లోపల ఆ బాధ అనేది మీకు తెలియదు. ఒక్కసారి ఇంట్లో కూర్చోండి, మీ కుటుంబ పరిస్థితి ఏంటిది అని ఆలోచించుల్లి. మీ తల్లిదండ్రులు మీకోసం ఎంత కష్టపడుతున్నారో అది కూడా ఆలోచించండి. ఆలోచించి చిన్నదో పెద్దదో దగ్గరలో ఉన్న దాంట్లో మీకు నచ్చిన సంస్థలో పోయి జాయిన్ అయ్యి ఓ ఉద్యోగంలో చేరిండు నా కొడుకు అని చెప్పుకోవడానికన్నా వాళ్ళకు ఉండనియండి. దాని తర్వాత మీకు ఆటోమేటిక్గా ఒక పనిలో పడిన తర్వాత దాని తర్వాత పైకి వెళ్ళడం ఎట్లా అనేది చాలా సులువు అయిపోతుంది. ఒకసారి ఆలోచించండి, కుటుంబానికి అండగా నిలబడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరియు మీ దోస్తులకు షేర్ చేయండి. నమస్కారం.